నైనా live లో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల జీవితాల్లోని కార్యం జరిగించండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నైనా పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసునికి వందనాలు, యేసునికి వందనాలు, యేసునికి వందనాలు, యేసునికి వందనాలు, యేసునికి వందనాలు. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తిగల దేవా, కృపగల దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. యేసునికి వందనాలు తండ్రి. నైనా రక్షణ లేని కుటుంబాలను రక్షించుకో తండ్రి. నైనా రక్షణ లేని కుటుంబాలకి ప్రతి ఒక్కరికి రక్షణ సిద్ధపాటు దయచే తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రములు దేవానైనా. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలోని సన్నిధి కాంతి ప్రకాశించండి. live లో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల జీవితంలోనైనా ఏ ఆర్థిక సమస్యలు ఉన్నాయో తండ్రి నైనా ఆర్థిక సమస్యల నుంచి విడుదల తండ్రి నైనా. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో ఉద్యోగం దయచే తండ్రి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం జరిగించండి తండ్రి నైనా. ఏ బిడ్డలు ఏ వసతులతో నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి నైనా ప్రతి బిడ్డల పక్షాన నీ కార్యం జరిగించండి తండ్రి నైనా. live లో నైనా ఎవరో ఒక రిక్వెస్ట్ పెట్టారు తండ్రి, మా కోసం ప్రార్థన చేయమన్నారు తండ్రి. వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి నైనా. వారు ఏ సమస్యలతోనైనా ప్రేయర్ చేయమని రిక్వెస్ట్ పెట్టారో తండ్రి, వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి నైనా. వారికి ఏ సమస్యలు ఉన్నాయో తండ్రి నైనా ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల దయచే తండ్రి నైనా. ఆర్థిక భారం అయితే ఆర్థిక భారం నుంచి విడుదల తండ్రి నైనా. ఏ భారాలున్నా ప్రతి ఒక్క భారం నుంచి విడుదల విడుదల దయచే తండ్రి నైనా. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రతి ఒక్కరి చుట్టూ నీ కంచెవే తండ్రి నైనా. నేను ఒక సిస్టర్ మా కోసం ప్రార్థన చేయండి అని పెట్టారు తండ్రి. ఆ సిస్టర్కున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి. ఆ సిస్టర్కున్న ప్రతి ఏ సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి, ఆ కుటుంబంలో రక్షణ కొరకు ప్రార్థన చేయండి అన్నారు తండ్రి. ఆ కుటుంబంలో రక్షణ సిద్ధపాటు దయచే తండ్రి నైనా. ఆ సిస్టర్కి కుటుంబంలో రక్షణ దయచే తండ్రి నీకే స్తోత్రం. ఆ కుటుంబాన్ని దీవించండి. వారు చేస్తున్న ప్రతి పరిచర్యని దీవించి ఆశీర్వదించండి తండ్రి నైనా. ఆ సిస్టర్ కావలసిన నైనా బలమును దయచే తండ్రి నైనా. వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబం చుట్టూ నీ కంచివే తండ్రి నైనా. వారు చేస్తున్న నైనా సిస్టర్ గారు చేసే అయినా తన భర్త చేసే ప్రతి పనిలోని కృపను కుమ్మరించండి తండ్రి. తన భర్త ఏ పని చేసినా పనిలో ఏ నామని విజయం దయచే తండ్రి నైనా. వారు చేసే ప్రతి పనిలో నీ కృపను కుమ్మరించబడును గాక తండ్రి నైనా. తన భర్తకి, తనకి, తన కుటుంబానికి నైనా కావలసిన నైనా శక్తిని బలముని దయచే తండ్రి నైనా. వారికి మంచి ఆరోగ్యం దయచే తండ్రి. ఆ కుటుంబంలోని శాంతి సమాధానం నెమ్మదిని తండ్రి. కుటుంబం చుట్టూ నీ కంచి వేతండి. ఆ కుటుంబం మీద ఏ నరకోలో పడకుండా నీ కంచి వేతండి నేను.
ప్రతి ఒక్కరిని దీవించమని, ప్రతి ఒక్కరి చుట్టూ నీ కృప కుమ్మరించమని నాయనా. నేను ఈ live లో ఏకీభవించిన ప్రతి బిడల పక్షాన నీ కార్యం జరిగించమని, కొద్ది ప్రార్థన పాద సన్నిధి తెచ్చుకుని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. ఈ live లో ఏకీభవించిన ప్రతి బిడ్డలకి ఏ సమస్యలున్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వారి కోసం నేను ప్రార్థిస్తాను. మీకు ఏ సమస్యలున్నా మీ సమస్యల కోసం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. live లో ఉంటున్న బిడ్డలకి ఏ సమస్య ఉన్నా కామెంట్ చేయండి, వారి కోసం నేను ప్రార్థిస్తాను.